అక్కడ ప్రసిద్ధమైన సూచిక్రియ చూసి ఏం చేయాలో అర్థం కాక 17 వచనంలో, ఇక మీదట ఈ నామమును బట్టి మనుషులతోనైనా మాట్లాడకూడదు, మనం వారిని బెదిరి పెట్టాలని చెప్పుకొని అప్పుడు వారిని పిలిపించి మీరు యేసునామాన్ని బట్టి ఎంత మాత్రమునో మాట్లాడకూడదని బోధింపకూడదని ఆజ్ఞాపించారు. అంటే జీవోస్ వస్తున్నాయి, యేసు ప్రభు గురించి చెప్పకూడదు, యేసు ప్రభు గురించి మాట్లాడకూడదు, ఈదుల్లో సువార్త చేయకూడదు. ఏమండి, ఇంకా కొన్ని కొన్ని ఉత్తరప్రదేశ్లో అయితే బ్యాన్, సువార్త బ్యాన్ చేశారు. పబ్లిక్ మీటింగ్స్ పెట్టకూడదు ఉత్తరప్రదేశ్లో. కొన్ని చట్టం వచ్చేసింది అక్కడ. రేపు మార్చి నెల 1వ తారీఖున, 3వ తారీఖున అనుకుంటా, మార్చి నెల 3వ తారీఖున వైరల్ అవుతుంది చూసారు మీరు. ఛత్తీస్గఢ్లో మార్చి నెల 3వ తారీఖున క్రైస్తవులందరినీ బట్టలు కూడా తీసేసి నగ్నంగా రోడ్డు మీద నడిపించి కాల్చి చంపేస్తామని స్టేట్మెంట్ ఇచ్చారు. నిన్నే 3వ తారీఖున ఇలా చేస్తామని ప్రకటించారు. భారతదేశంలో ఈ వార్త రాష్ట్రపతికి చేరాలని పాస్టర్ గారు అందరూ కృషి చేస్తున్నారు. బెదిరింపులున్నాయి, కాల్చేస్తాం, చంపేస్తాం నడి రోడ్డు మీద. అంటే ఎలా ఉందంటే, యేసు ప్రభు వారిని అణచాలని చూసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పటి నుంచే కాదు, ఫస్ట్ నుంచే ఉన్నారు. కానీ అది ఆగేది కాదు. దేవునికి స్తోత్రం. అసత్యం అయితే ఆగుతుంది, సత్యాన్ని ఎవడు దాచుతాడండి? అసత్యం అయితే ఇవాళ కాకపోతే రేపన్నా ఆగిపోద్ది. నిజం ఎప్పుడు దాగేది కాదు, సత్యం ఎప్పుడు ఆగేది కాదు. కనుక వీళ్ళు అంటున్నారు మాట్లాడకూడదు, మీరు ఏం చేయకూడదు, మాట్లాడకూడదు, బోధించకూడదని ఆజ్ఞాపించారు. పేతురు గారు మళ్ళీ నిలబడ్డాడు. యోహాను వారిని చూచి, దేవుని మాట వినటం మంచిదా, మీ మాట వినటం మేలా? చెప్పండి. దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? చెప్పండి, మీరే చెప్పండి. ఈ సృష్టిని సృష్టించిన దేవుని మాట చెప్పకుండా ఆగిపోమంటారా, మీ మాట వినమంటారా? ఇంకా వాళ్ళకి ప్రశ్న అయితే వాళ్ళు ఏం చెప్తారు? ఇంకొక మాట చెప్పారు, మేము సాక్షులము. చూడండి 20వ వచనం, మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరం ఇచ్చిరి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకు వాళ్ళు ఎంత ధైర్యంగా చెప్పగలిగారంటే, మొదటి అధ్యాయం 8వ వచనం కారణం అండి. అపొస్తలుల కార్యాలు మొదటి అధ్యాయం 8వ వచనంలో ఏముంది? అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుకుంటారు గనుక మీరు యెరూషలేములోను, యూదయ, సమరయ, ప్రతి దేశంలో కూడా, భూదిగాంతాల వరకు కూడా నాకు సాక్షులు. దేవునికి స్తోత్రం. ఈ అధ్యాయంలో మనం నేర్చుకోవాల్సిన మొదటి మాట ఏంటంటే, దేవుని వాక్యం బోధించడానికి పరిశుద్ధాత్మతో నింపబడాలి. రెండవది మనం సాక్షులు. ఎవరు సాక్ష్యం ఇస్తారు యేసయ్య కొరకు? కన్న వాటిని, అమ్మ దేని గురించి సాక్ష్యం ఇవ్వాలి? కన్న వాటిని విన్న వాటిని గూర్చి మేము చెప్పకుండా ఉండలేము. దేవునికి స్తోత్రం. అమ్మా మీరు సాక్షిగా ఉన్నారా? భయపడుతున్నారా దేవుని గురించి చెప్పడానికి? పిరికితనం పడుతున్నారా? ఎందుకు ఈ సంఘము ఇంతమందే ఉండిపోయారు? ఎందుకు నీ ప్రక్క వ్యక్తి మారడం లేదు? ఎందుకు నీ ఇంట్లో వాళ్ళు మారడం లేదు? ఎందుకు నీ ఫ్రెండ్ మారడం లేదు? ఎందుకు నీ ఇంట్లో వాళ్ళు, నీ పక్క వాళ్ళు ఎందుకు దేవునికి దూరం అయిపోతున్నారు అంటే సాక్షి జీవితం లేదు. సాక్ష్యం లేకపోతున్నాం. సాక్ష్యం అంటే చర్చిలో ఇచ్చే సాక్ష్యం కాదండి, బయట సాక్ష్యం అంటే ఇక్కడ తెలిసిన వాళ్ళకి కాదు నేను చెప్పేది సాక్ష్యం. ఈ సాక్ష్యం కాదు, దేవుడు నీకేం చేశాడు, దేవుడు నీకు ఏది అనుభవించావో, నువ్వు ఉన్న స్థలంలో ఉన్న ప్రదేశంలో సాక్ష్యమే. సాక్షిగా నిలబడు, దేవుడు అద్భుత కార్యాలు జరిగించబోతున్నాడు. ఆటంకాల్లో దేవుడు అద్భుతం జరిగిస్తాడు. నిలబడాలని కోరుకుంటే, దేవుని కొరకు సాక్షిగా ఉండాలని కోరుకుంటే, కొన్ని ఆత్మలను ప్రభు దగ్గరికి నడిపించాలనుకుంటే సమయము గతించిపోతుంది, కాలము వెళ్ళిపోతుంది. ఇక దినములు చెడ్డవి కనుక సమయములు పోనివ్వక సాక్ష్యమిద్దాం. యేసు ప్రభు అంటే ఏమనుకుంటున్నారండి? ఏంటండి మీరు చెప్తున్నారు? ఇదిగో పలానా రోజు నేను ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు నేను ప్రార్థన చేసుకుంటే నాకు ఇది అయ్యిందండి. ఆ రాత్రి అంతా భయపడిపోయానండి. తెల్లారేటప్పటికి దేవుడు నాకు విడుదల ఇచ్చేసాడండి. జైల్లోంచి విడుదల వచ్చేసిందండి. ఆ రాత్రి హాస్పిటల్లోని కన్నీరు మున్నీళ్ళు అయిపోతే ఎంతో డబ్బు అవసరమైందండి. దేవుడే పంపించాడండి సాక్ష్యం. నేనేమంటున్నానంటే, సంఘంలో మనం సాక్ష్యం ఇస్తాం, that okay. బయట వాళ్ళు ఎవరికైనా చెప్పావా అని అడుగుతున్నాను. కూలి పనులు ఎవరికైనా చెప్పావా? స్కూల్లో ఎవరికైనా చెప్పావా? ఫ్రెండ్స్కి ఎవరికైనా చెప్పావా? యేసు దేవుడే నిజమైన దేవుడే నమ్ముకోయా అని అనుకో. నీ సాక్ష్యం చెప్పు. నన్ను పరీక్ష వెళ్ళినప్పుడు టెన్షన్ వస్తుంది, ప్రార్థన చేసేసానండి. అప్పుడు ప్రార్థన చేసుకుంటే రాత్రి అద్భుతంగా దేవుడు ఎలా సహాయం చేశాడో అది చెప్పు. సాక్షులుగా ఉండాలి. దేవుడు ఏం చెప్పాడంటే, మనము ఇదిగో మీరు అనేకులు నాకు శిష్యులుగా చేయండి. సంఘాలు పెరగపోవడానికి, బాప్తిసాలు జరగపోవడానికి మౌనంగా ఉండడమే కారణం. నీవు మౌనంగా ఉంటే, నువ్వు మాట్లాడకపోతే దేవుడు వేరొకరిని లేపుకుంటాడు, వేరొకరి ద్వారా దేవుడు మాట్లాడుకుంటాడు. సాక్ష్య జీవితం కలిగి ఉండాలి మనం. మొదట వాళ్ళు సాక్ష్యం ఇచ్చారు. యేసుని గురించి ఎవరు సాక్ష్యం ఇస్తారండి?
మీకు ఒక విషయం చెప్పనా? ఈ ప్రపంచం అంతా కూడా యేసయ్యని ముద్దాయిని చేశారు. యేసయ్యని ముద్దాయిని చేశారు. ఈ పదం వాడుతున్నందుకు మీరు బాధపడకండి, అంటే చెప్తాను, మీకు అర్థం అవడానికి చెప్తాను. ఇప్పుడు ఒక ముద్దాయి, ఈయన ఇక్కడ కోర్టు కదా ఇది, కోర్టు. ఇక్కడ ముద్దాయి నిలబడ్డాడు. ఎవరు నిలబడ్డారండి? కోర్టు సీన్ ఎప్పుడు, నేను ఎప్పుడు కోర్టు సీన్ చూడలేదు, సినిమాలు కూడా పెద్ద చూడను కాబట్టి నాకు తెలియదు, ఊహించుకుంటున్నాను అంతే. జడ్జి గారు ఇక్కడ కూర్చుంటారు, ముద్దాయిని బోన్లో నిలబెడతారు కదా. ముద్దాయిని బోన్లో నిలబెట్టినప్పుడు ఆడు తప్పు చేశాడో చేయలేదో అనేది ఎలా నిరూపణ అవుతుందండి? సాక్షులు ఉండాలి. తర్వాత సాక్షులు ఉంటే నిరూపణ? లాయర్ ఉండాలి, వాదించేవాడు ఉండాలి. ఇక్కడ యేసు ప్రభువారిని ప్రపంచం ముద్దాయిగా చేసింది, దేవుడు కాదని, అసలు ఇది లేదని మన ఆడ ఉన్నాడు కదా రాధా మనోహర్ దాస్, ప్రతి చోటుకి వెళ్ళిపోయి డిక్కీ బాబా అని పెట్టారు మనోడికి. వెళ్ళిపోయి ఆ ముసలం దగ్గరికి వెళ్ళిపోయి ఇంటర్వ్యూ చేసేసాడు. ముసలి రైల్వే స్టేషన్లో అడుక్కుంటుంది కదా, ఆవిడ దగ్గరికి వెళ్ళాడు, 50 రూపాయలు ఇచ్చాడు. ఇచ్చి తండ్రి ప్రభా స్తోత్రం, 50 రూపాయలు ఇచ్చిన అయ్యగారిని దీవించిందాన్ని. 50 ఇచ్చే దీవించాను కదా, 100 ఇస్తాను, ఆ యేసుప్రభుని వదిలేస్తావా అన్నది. 500 ఇస్తాను వదిలేస్తా, యేసుప్రభు గురించి చెప్తున్నావేంటి, ఈ డబ్బులన్నీ ఏం చేస్తావని అడిగాడు. పాస్టర్ గారికి ఇస్తాను, దశంభాగాలు ఇస్తాం, అయ్యి ఇస్తాం అన్న. ఓహో అలాగా, ఈ ముష్టిదందు కూడా పట్టుకెళ్ళి పాస్టర్ గారు తినేస్తున్నాడు అని మనోడు నెగిటివ్గా చేయాలనుకున్నాడు. ఆవిడేమన్నా తెలుసా, నీకు 1000 ఇస్తాను, నా కూడా వచ్చేస్తావా అన్నాడు. నేను 1000 ఇస్తాను, యేసుప్రభుని కాదని జై శ్రీరామ్ అని ఏదో అని అనమంటున్నాడు. బాబా నీ డబ్బులు వద్దు బాబా, నాకు నీ డబ్బులు వద్దు, నువ్వు కాపాడుతున్నావు, నా దేవుడు నా రక్షకుడు, నీ డబ్బు వద్దు నువ్వు వద్దు అన్నది అంతే. మనిషి కళ్ళు తిరిగిపోయిన మనోడికి. దేవునికి స్తోత్రం. ఆవిడకి కొంచెం కుష్టిగా ఉంది ఆవిడకి, ముసలావిడ. సాక్ష్యం రైల్వే స్టేషన్లో రికార్డ్ అయింది, మీ గూగుల్లో పెట్టారు, మీరు చూసుకోండి. అది రియల్గా అతను మాట్లాడింది, ఈవిడ మాట్లాడింది. సాక్ష్యం ఇచ్చేసింది అక్కడ. యేసుప్రభు నేను కాపాడాను, ఏం కాపాడాడు, మరి ఎలా బతుకుతున్నానంటే ఈ ముసలితావిడి ఈ వయసు వరకు బతుకుతున్నానంటే వాళ్ళ ద్వారా దేవుడు అని పోషిస్తున్నాడు బాబు. నువ్వేమన్నా నువ్వు పని పర్లేదు కానీ నేను యేసుప్రభు దేవుడు కాదన్న బాబా అంతే, నోరు మూసుకుని వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఎవరి చేతని చెప్పించారు అక్కడ. చివరికి ముష్టిని కూడా వదలని పాస్టర్ అని మాత్రం టైటిల్ ఎట్టాడు మనవాడు. అది ఆడికే ఎగ్నెస్ట్ అవుద్దని తెలియట్లేదు వాడికి. దేవునికి స్తోత్రం. కనుక నేను ఏం చెప్తున్నానంటే, మనము దేవుని గురించి సాక్షులుగా ఉండలేకపోతున్నాం. దేవుని గురించి సాక్ష్యం ఇచ్చేవారుగా ఉండాలా, కన్న వాటిని విన్న వాటిని గురించి. కనుక సాక్షి జీవితంగా ఉండాలి ప్రతి ఒక్కరూ. వారి వారి పరిధుల్లో అడుక్కునే వాళ్ళు చెప్తున్నారు, అందరూ చెప్తున్నారు. నీ సంగతి ఏంటి?
మొదట వాళ్ళు సాక్ష్యం ఇచ్చారు. ఇప్పుడు కన్న వాటిని విన్న వాటిని గురించి చెప్పకుండా ఉండలేమన్నారు. ప్రజలందరూ జరిగిన దాని గురించి దేవుణ్ణి మహిమపరచుచుండిరి కనుక సభవారు ప్రజలకు భయపడి వీరిని శిక్షించి విధమేమీ కనుగొనలేక వారిని గట్టిగా బెదిరించి విడుదల చేసేసారట. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. జైలు నుంచి వదిలేశారు. సాక్ష్యం అంటే అదే. సభోళ్ళు అందరూ అన్నారు దేవుని మహింపరుస్తున్నారు. జనాలేమో ఎంతమంది అయిపోయారు అక్కడ? 5,000 మంది వచ్చేసి ఉంటారు. మరి నిన్నే కదా 3 గంటలకి స్వస్థత కార్యం జరిగింది. రాత్రి 5,000 మంది బాప్తిసం పొందారు. ఆ ముందు రోజు 3,000 మంది, ఆడవాళ్ళు ఎంతమంది లెక్కలేదు, ఒక 20,000 మంది సభ అంతా బయట కూర్చున్నారు. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు వీళ్ళకి. గట్టిగా బెదిరించి వదిలేశారట. యేసును గూర్చి మేము చెప్పకుండా ఉండలేము. అమ్మ అంటారు ఈ మాట, యేసును గూర్చి చెప్పకుండా సర్లే నాయన విడుదల చేశారట. చూడండి, స్వస్థపరుచుట 22వ వచనం, త్వరగా ముగిస్తాను. 22వ వచనంలో స్వస్థపరుచుట సూచిక్రియ యవన విషయంలో చేయబడినో వాడు 40 ఏండ్ల కంటే ఎక్కువ. నేను ఇందాక చెప్పాను కదా 40 ఏళ్ళు కుర్రోడని, అటు చేత ఎవరని చెప్పించారటే, ఎక్కువ వయసు గలవాడు. వారు విడుదల నుండి తమ స్వజనుల యొద్దకు వచ్చి ప్రధాన యాజకులను పెద్దలను తమతో చెప్పిన మాటలన్నిటినీ వారికి తెలిపిరి. అమ్మా ఏళ్ళు విడుదలైపోయిన వెంటనే, నేను ఇది చెప్తున్నాను, మధ్యలో ఇక్కడికి వచ్చాను, క్షమించాను. యేసు ప్రభు గురించి మాట్లాడుతున్నాం కదా, యేసు ప్రభుని ఎక్కడ పెట్టారు ఇప్పుడు? ముద్దాయి. సాక్ష్యం ఎవరిస్తారు? యేసు ప్రభుని దేవుడు కాదంటున్నారు వీళ్ళు, మనోహర్ దాసులు అంటోళ్ళు. వాదించే వాళ్ళు ఎవరు? లాయర్ ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు వాదిస్తారు మన పక్షంగా ఉండి. పరిశుద్ధాత్మ దేవుడు వాదిస్తున్నాడు, నడిపిస్తున్నాడు. సాక్ష్యం ఎవరు వాళ్ళు ఇప్పుడు? యేసు ప్రభు దేవుడు కాదని వాళ్ళు అంటున్నారు. లోకమేమో యేసు ప్రభు దేవుడు కాదు అని బనాయించారు. మనమేమో యేసు ప్రభు దేవుడు అని రక్షకుడు అని నమ్ముతున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు వాదిస్తున్నాడు. ఇప్పుడు కోర్టు జడ్జి ముందు నిలబడింది. ఇప్పుడు యేసు ప్రభు దేవుడని సాక్ష్యం ఇవ్వాల్సింది ఎవరు? నీవివ్వాలి, నువ్వు చెప్పాలి. ఇప్పుడు ఈయన దేవుడు, ఈ స్వస్థత పొందాను, ఈ పాపక్షమాపణ పొందాను, ఈ పరిశుద్ధాత్మను పొందాను, ఈయన ద్వారా నువ్వు సాక్ష్యం ఇస్తేనే ఆయన విడుదలవుతాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం కలుగు. నువ్వు సాక్ష్యం చెప్పినంత వరకు ఆయన ముద్దాయిగానే ఉంటాడు అక్కడ. యేసు ప్రభుని గురించిన విషయాలు మనం చెప్పకపోవటం వల్ల, కనుక నన్ను క్షమించండి, ఆయన గురించి మనం ఏమని సాక్ష్యం ఇవ్వాలంటే, సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా, సాక్ష్యమనగా కనిన వినిన సంగతులను తెలుపుటై సాక్ష్యమనగా.
సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడనుచు. హల్లెలూయా. ఈ అధ్యాయంలో మీరు మొదట నేర్చుకునేది ఏంటంటే సాక్ష్యం. కన్న వాటిని విన్న వాటిని గురించి చెప్పండి. యేసు ప్రభుని గురించి మేము సాక్షులమే. బుద్ధిగాంతాల వరకు మీరు సాక్షులుగా ఉంటారు. ఆ సాక్ష్యం ఇచ్చేలాగా మిమ్మల్ని నడిపించేది పరిశుద్ధాత్మ దేవుని అనుభవాలు. వారిని వదిలేసిన వెంటనేనండి జైల్లోంచి వచ్చేస్తారు కదా అమ్మా, జైల్లోంచి బయటకు వదిలేశారు. వదిలేసిన వెంటనే యోహాన్ గారు పేతురు, ప్రైజ్ లార్డ్ బ్రదర్, దేవుడు ఎంత గొప్పడు, మనం విడుదల చేశారు. సరే నువ్వు నీ ఇంటికి వెళ్ళి పడుకో, నేను నా ఇంటికి వెళ్ళి పడుకుంటాను. అమ్మాయ ఏదో నాకు బయటపడిపోయాం అని అన్నారా? ఎక్కడికి వచ్చారు వాళ్ళు? 23వ వచనం, విడుదల నుండి తమ స్వజనుల యొద్దకు వచ్చి. స్వజనులు అంటే ఎవరో? వాళ్ళ ఇంట్లో వాళ్ళ దగ్గరికి వచ్చారనుకుంటున్నారా? కింద చదివితే ఇంట్లో వాళ్ళు కనపడరు అక్కడ. ఎవరికి వారు స్వజనులు అంటే సంఘము. దేవునికి స్తోత్రం. సంఘములోనికి వచ్చారు వాళ్ళు. స్వజనులు ఎవరు వాళ్ళకంటే నా స్వజనులు, నా ఆత్మీయులు, యేసు రక్తముతో కడగబడిన నా సంఘమే నా స్వజనం. దేవునికి స్తోత్రం. ఎంతమంది సంఘములకు వచ్చి తమ బాధలు చెప్పుకుంటున్నారు. వచ్చి ఏం చేస్తున్నారట? ప్రధాన యాజకులు పెద్దలు తమతో చెప్పిన మాటలన్నింటినీ వారికి తెలిపిరి. అమ్మా సంఘంలోకి వెళ్ళారు. కొంతమంది నేను సంఘానికి రాను, నేను అక్కడికి రాను. సంఘం ఎందుకో తెలుసా? సంఘంలోకి వెళ్ళాలి. సంఘం ఎందుకంటే నీ బాధలు చెప్పుకోవడానికి, సంఘం ఎందుకంటే నీ సంతోషాన్ని పంచుకోవడానికి, సంఘం ఎందుకంటే నిన్ను ఆదరించడానికి. పరామర్శలో ఎందుకు నువ్వు సంఘానికి రావాలి? నేను టీవీలో చూసేస్తున్నాను, యూట్యూబ్లో చాలా మెసేజ్లు వస్తున్నాయి, చాలా చాలా సభల్లో వినేస్తున్నాను. That's okay. అవి మీకు ప్రేమనివ్వలేవు. సంఘం ప్రేమ యూట్యూబ్ ఇస్తుందండి? తెర మీద ప్రేమ దొరుకుతుందా? సంఘం ఎలా ఉండాలంటే, ఒక వ్యక్తి కష్టంలో ఉన్నాడంటే ఆ వ్యక్తికి కష్టం నుంచి బయటపడడానికి సంఘం ఉండాలి, ఆదరించడానికి. ఒక వ్యక్తి బాధల్లో ఉన్నాడంటే ఆ వ్యక్తి బాధల్లో సంఘం నిలబడాలి. ఒక వ్యక్తి సంతోషంలో ఉన్నాడంటే ఆ వ్యక్తితో, చూడండి మీకు ఒక విషయం చెప్పనా, ఒక వ్యక్తి సంఘానికి ఎందుకు రావాలంటే, నువ్వు కేక్ కట్ చేస్తున్నావు అనుకో, నువ్వు కేక్ కట్ చాకరీలు తినేవాడు ఉండాలి కదా. నీ సంతోషాన్ని పంచుకోవడానికి, సంఘము సంతోషించబడడానికి, సంఘము బాధలు పంచుకోవడానికి. సంఘము చాలా మంది మందిరానికి రావట్లా, సంఘముతో అటాచ్మెంట్ లేదు, ఆదరణ లేదు.
సంఘము కూడా అలా లేకపోయిందంటే ఆ సంఘము చచ్చిన సంఘంతో సమానం. సంఘం కూడా ఒక వ్యక్తి ఒంట్లో బాగోకపోయినా, ఒక వ్యక్తి కష్టంలో ఉన్నా, ఒక వ్యక్తి లోన్లీగా ఉన్నా, లోన్లీ అంటే ఒంటరితనంలో ఉన్నా, కుమిలిపోతున్నా, సంఘం చేసే పని ఏంటంటే, మేమున్నారా ప్రార్థన చేద్దాం, దేవుడు ఉన్నాడు, బలపరచడానికి సంఘం ఉండాలి. దేవునికి స్తోత్రం. సంఘములో నువ్వు ఉండాలి. ఎన్ని వేల ప్రసంగాలు విను, ఎన్ని వేల కార్యక్రమాలు చేయి, ఎన్ని వేల పెట్టు, సంఘం అనేది నీ వెనకాల సంఘములోను ఒక సహోదరుడు. ఎందుకంటే క్రీస్తు సంఘమునకు శిరస్సు అయి ఉన్నాడు గనుక, ఆ సంఘములోనే దేవుడు ఉంటాడు గనుక, ఆ సంఘములో నువ్వు ఆదరించబడతావు గనుక, యేసు రక్తంలో కడగబడిన ఆ పరిశుద్ధ సంఘములో నువ్వు పాలిభాగస్తులైన సంఘానికి వేరుగా ఉండి నువ్వేమీ చేయలేవు. అదనమాట. వీళ్ళప్పుడు స్వజనుల దగ్గరికి సంఘంలోకి వెళ్ళి వాళ్ళు బాధలు చెప్పుకుంటున్నారు. ఇదిగో రాత్రిలాగా మమ్మల్ని బెదిరించారు, ప్రధాన యాజకులు పెద్దలు సభలో నిలబెట్టేశారు, సన్హెడ్రిన్ సభలో. ఆ సభల్లో మమ్మల్ని కొట్టేది బెత్తం, వాళ్ళు బెత్తాలతో కొట్టించడానికి అధికారం ఉంది. యేసు ప్రభులాగా సిలువేయించడానికి వీళ్ళు కూడా పేతురు గారిని సిలువేయించేద్దాం అనుకున్నారో మరేంటో తెలీదు. ఆయన వెళ్ళిపోయాడంటే ఈయన వచ్చాడు రా బాబు, ఎవరో యేసు ప్రభు వారు చనిపోయాడులే పోలే అనుకున్నాం. యేసు ప్రభు వారు శిష్యులు ఆయనకి మించి గొప్ప కార్యాలు చేస్తున్నారు. 20,000 మంది వాళ్ళు వెనకాల ఉన్నారు. రేపు పొద్దున్న లక్ష అయిపోతారు, కోట్లు అయిపోతారేమో, ఎలాగా ఏంటని కలిబిలైపోతుంది ఊరంతా. దేవునికి స్తోత్రం. యెరూషలేమంతా గలిబిలిగా ఉంది. వాళ్ళు చూడండి, సంఘస్థులందరూ కూడానట 24 వచ్చిన మొదట సాక్ష్యం ఇచ్చారు, రెండవది సంఘానికి వచ్చారు, మూడవది చూడండి 24 వచనంలో వారు విని ఏక మనసుతో దేవునికి బిగ్గరగా మొర్రపెట్టిరి. నాదా, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో ఉన్న సమస్తమును కలుగు చేసిన వాడువు, అన్ని జనులు ఎలా అల్లరి చేసిరి, ప్రజలెందుకు వ్యర్థమైన వాటి మీద ఆలోచనలు పెట్టుకుని ప్రభువు మీదను ఆయన క్రీస్తు మీదను భూరాజులు లేచరి, అధికారులు ఏకముగా కూడుకునిరని నువ్వు పరిశుద్ధాత్మ ద్వారా మా తండ్రిని సేవకుడు దావీదు నోట పలికించిన మాట జ్ఞాపకం చేస్తున్నా. అంటే పాత నిబంధనలో 2వ అధ్యాయం కీర్తనలో ఈ మాటలున్నాయి. అన్ని జనులందరూ కూడుకుని, అమ్మా సంఘంలో ఏముండాలంటే మూడవది ఏక మనసు ఉండాలి. ఏముందండి సంఘస్థులకి? ఆర్డరు, అంతేగాని గలిబిలిగా లేదంట. వాళ్ళందరూ ఏక మనస్సుతో ఒకటే ప్రార్థన చేస్తున్నారు, డిజార్డర్ లేదు అక్కడ. పరిశుద్ధాత్ముడు ఉన్న చోట ఆర్డర్లో ప్రార్థన చేస్తారు. ఈవిడొకటి అంటే ఆవిడొకటి, ఈవిడ ఒక తీరి, ఆవిడ ఒక తీరి, ఈయన పద్ధతి ఆయన పద్ధతి ఉండదు. అందరికీ ఒకే మనసు దేవుడు ఇచ్చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో ఏక మనసు వచ్చేసింది ఆ సంఘంలో.
ఒకే మాటతో వాళ్ళు ప్రార్థన చేసుకుంటున్నారట. ఆ కీర్తనకారుడు 2వ అధ్యాయంలో ఉందండి, రాజులందరూ ఏకమయ్యి ఏం చేశారట? భూరాజులందరూ ఏకమయ్యి దేవుని రాజ్యం లేకుండా చేద్దామని ఏలుకలు ఏకమించారు. మొత్తం అందరూ లేపేద్దామనే. ఎవరిని? మీరు బైబిల్లో చూడండి, బయట చూడండి, యూదులు క్రైస్తవుడు అనేవాడు ఉండకూడదు అనే చట్టాలే వస్తాయండి, ఇంకేం రావు మీకు. ఏంటో మరి అంత భయం వాళ్ళకి. మనమేదో మనం ప్రార్థన చేసుకుంటే వాళ్ళని ఏమన్నా వాళ్ళని దూషిస్తున్నామా, లేకపోతే ఇంకోటి ఏమైనా తెలియక మన సోదరులు ఇలాంటి చట్టాలే తీసుకొస్తారు, ఇంకేం తీసుకురారండి. ప్రపంచంలో మీరు చూడండి, నిర్గమకాండంలో 2వ అధ్యాయంలో మొత్తం యూదులందరూ లేపేయాలని చూశాడు ఆయన. అయిందా? అవలేదు. నిర్గమకాండంలో వీళ్ళు ఎక్కువైపోతున్నారు. ఏమా అప్పుడే పుట్టిన పిల్లోడు మొదలుకొని 2 సంవత్సరాల్లో పిల్లలందరినీ నోట్లో వడ్లు గింజ చేసేసో బియ్యపు గింజ చేసో చంపేయమన్నాడు. ఎవరినే? సిఫ్రా ఫూయా అనేటువంటి మిడ్ నర్స్ వాళ్ళు ఉంటారు కదా, మంత్రసానులు. వాళ్ళకి చెప్తే ఈయన ఈ చట్టం చేసిన కాడి నుంచి పిల్లలు ఎక్కువ పుట్టేస్తున్నారట. మగపిల్లలు ఎక్కువ డెలివరీ అయిపోతుంది. సెన్సస్ లిస్టులో మగోళ్ళు పెరిగిపోతున్నారు. దేవునికి స్తోత్రం. వాళ్ళు అనచాలని చూసినా ఇంకా పెరిగిపోద్ది కానీ ఇది ఆగేది కాదు. చప్పలు కూడా దేవునికి స్తోత్రం చెప్పండి. మొత్తం లేపేద్దామని చూశారండి. అప్పుడే కదా పుట్టాడు మనోడు, ఎవరో మోషే పుట్టాడు. దేవునికి స్తోత్రం కలిగిన కాక. లెక్కకి విస్తరించిన జనం. ఇంకొక చోట మీకు చెప్పనా, మనోళ్ళు ఎక్కడ యూదులు. ఆ నైమాను యూదుడు అన్నవాడు ఒకడు ఉండకూడదని ఒకరోజు చట్టం చేసేసాడట, యూదులందరినీ చంపించేయాలని. ఏమండి ఎస్తేరు గ్రంథం అదేనా? నైమాన్ అనే అతను, నైమాన్ కదా హామాను, క్షమించాను, హామాను అనే అతను ఏం చేశాడు? హామాను యూదుడు అన్నవాడు ఉండకూడదని చట్టం చేసేసాడు హామాను ఎస్తేరు గ్రంథంలో. ఇంతగా ఏమి లేదు, వీళ్ళు ప్రత్యేకమైన వాళ్ళని. మనం ప్రత్యేకంగా జీవిస్తే వాళ్ళకేటండి, మనం పరిశుద్ధంగా ఉంటే వాళ్ళకేటండి, మనం ప్రార్థన చేసుకుంటే వాళ్ళకి బాధ ఏంటండి, మన దేవుని కార్యాలు చెప్పుకుంటే వాళ్ళకి బాధ ఏంటండి? తెలియక పాపం వాళ్ళు కూడా ఈ సత్యాన్ని తెలుసుకుంటారు కదా. యూదులందరినీ లేపేయాలని చూశారు. ఎస్తేరు ఎన్ని రోజులు ప్రార్థన చేసిందండి? 3 రోజులు ప్రార్థన చేసింది. యూదులకి ఏమొచ్చింది? రక్షణ వచ్చింది. ఎవరు పోయారు? వాళ్ళే పోయారు. దేవునికి స్తోత్రం. హామాను పోయాడు, ఆ బ్యాచ్ కూడా పోయింది మొత్తం. దేవునికి మహిమ కలుగును గాక. దాన్నే పూరిం పండుగ చేసుకునేవారు. పూరిం, ఇక్కడేమో పస్కా పండుగ చేసుకునేవారు. లేపేద్దామనే మొత్తం అందరినీ. ఎక్కడ చట్టం చూసినా యూదుడు అన్నవాడు ఉండకూడదు. మీకు హిట్లర్, మన చరిత్రలో హిట్లర్ హిట్లర్కి యూదుడంటే భయం, ఎందుకంటే జర్మనీ వాడే, హిట్లర్ కూడా జర్మనీ వాడే. హిట్లర్ జర్మనీ వాడై ఉండి అక్కడే క్రిస్టియానిటీ అభివృద్ధి అవుతున్న సమయంలో యూదులు ఎక్కువ ప్రాధాన్యత కలిగి ఉంటున్నారు, యూదులు ఎక్కువ తెలివైన వాళ్ళు అయిపోతున్నారు, యూదులు ఎక్కువ పెరిగిపోతున్నారని హిట్లర్ రోజుకి కొన్ని వందల మందిని చంపేయాలని హిట్లర్ ప్రయత్నం చేశాడండి. చరిత్రలో ఇది బైబిల్లో ఉన్నదండి చరిత్ర ఇది. 6 లక్షల మందిని చంపించేశాడు హిట్లర్. 6 లక్షల మంది అంటే మాటలండి యూదుల్ని. యూదులు ఆగిపోయారా? యూదులు లేకుండా పోయారా? ఇప్పుడు వాళ్ళ దేశం వాళ్ళకి ఎప్పుడు ఉంటానే ఉంటది. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళ దేవుడు ఏర్పాటు చాలా మంది చేశారు ఈ పనులు, ఎళ్ళ కాదు చాలా మంది చేశారు. మాట్లాడకూడదు, ఆపిచ్చేద్దాం, చేసేద్దాం. ప్రపంచంలో అలా చేసిన వాళ్ళు ఎవ్వరు కూడా బుట్ట దాఖలలేరు, వాళ్ళు అందరూ పోయారు. రోమన్ సామ్రాజ్యం, యేసు ప్రభువు పుట్టినప్పుడు రోమన్ కంట్రీ వాళ్ళు, ఆ నీరో చక్రవర్తి వాళ్ళందరూ కూడా ఏం చేశారు? 2 సంవత్సరాల లోపు పిల్లలందరినీ హేరోదు చంపించేద్దాం అన్నాడు. ఆగిందా? మన దేవుడు మనల్ని కంటి పాప వలె కాపాడే దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. వీళ్ళందరూ ఏకీభవించి కూడుకొని ఎలాంటి పని చేస్తున్నప్పుడు నేను త్వరగా ముగింపులోకి వచ్చేస్తాను. 27 4వ అధ్యాయం 27, 28 వచనాలు చూడండి. ఏమి జరగవలనని నీవు హృదయము నీ హస్తమును నీ సంకల్పమును ముందు నిర్ణయించెను. వాటన్నిటినీ చేయుటకు నీవు అభిషేకించి నీ పరిశుద్ధ సేవకుడని యేసునకు విరోధముగా హేరోదును పొంతు పిలాతును అన్ని జనులు ఇశ్రాయేలు ప్రజలను ఈ పట్టణమందు నిజముగా కూడుకొనిరి. ప్రభువా, ఈ సమయమందు వారు బెదిరింపులు చూచి, అయ్యా కొంతమంది బెదిరిస్తున్నారు, కొంతమంది వాక్యం చెప్పొద్దు అంటున్నారు, కొంతమంది మమ్మల్ని తీసేస్తామంటున్నారు, కొంతమంది వెలేస్తామంటున్నారు, కొంతమంది ప్రార్థన చేసి బెదిరింపులు చూడకండి. చాలా బెదిరింపులు వస్తాయి. బెదిరింపులు వచ్చినప్పుడు ప్రభువా ఈ సమయమందు రోగులను స్వస్థపరచుట, బెదిరింపులు చూచి రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసునామము ద్వారా సూచిక్రియలను మహత్కార్యములను చేయుటకును నీవు చేయి చాచి ఉండగా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యం బోధించినట్లు అనుగ్రహించమని ప్రార్థన చేశారట. దేవునికి స్తోత్రం. ఆరాధించారు మొదట. నాదాని 25, 20, 24, 25, 20. ఆరాధన ఏం చేస్తుందంటే ధైర్యం ఇస్తుంది. ఆరాధన బోల్డ్నెస్ ఇస్తుంది. ఆరాధన భయాన్ని తొలగిస్తుంది. రెండవది ప్రార్థించారు, ప్రేయింగ్. ఇక్కడ నేను ఒకటి విట్నెస్, రెండవది ఏక మనసు వచ్చేసింది, మూడవది ఆరాధించారు, నాలుగవది ప్రార్థన. బెదిరింపులు వచ్చిన కష్టం కృంగిపోలేదు. సంఘం ఎందుకంటే ఒకరి సుఖ దుఃఖాల్లో ఒకరు ప్రార్థన చేసుకోవడానికి, ఒకరికొకరు ప్రార్థనలో గడపడానికి ఆరాధించారు. ఇప్పుడు ప్రేయింగ్, ప్రభువా నీ హస్తము చాప, ఇప్పుడు రోగుల్ని స్వస్థపరుస్తున్నావు.
వాళ్ళు అడుగుతున్నది ఏంటంటే, నీ చేయి చాచి ఉండగా మహత్కార్యాలు, సూచక్రియలు నీ చేయి, నీ దాసులైన వారు వాక్యం బోధించడానికి ధైర్యం ఇయ్యి ప్రభువా. నీ దాసులు వాక్యం ప్రకటించాలి, మీటింగులు పెట్టాలి, ప్రార్థన చేయాలండి. ఎప్పుడైతే ఆ ప్రార్థన చేస్తామో ప్రార్థన శక్తిమంతులుగా మారుస్తుంది. ప్రార్థన మనల్ని శక్తివంతులుగా మారుస్తుంది. ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. భయాలలో, బెదిరింపులలో ప్రేయింగ్ చాలా అవసరం అండి. విట్నెసింగ్, ప్రేయర్ చేశారు. ప్రేయర్ చేసిన వెంటనే ఏం తెలుసా? షేకింగ్, భూకంపం వచ్చేసిందట. 31వ వచనంలో వారు కూడి ఉన్న వారు ప్రార్థన చేయగానే, ఏమనుంది అక్కడ 31లో? వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. వారు ప్రార్థన చేసిన వారు కూడిన చోటు కంపించెను. వారు అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించారట. దేవునికి స్తోత్ర. వాక్యం బోధించాలంటే, సంఘాలు ఉజ్జింపబడాలంటే, ఆత్మ నింపుదల కావాలంటే ప్రేయింగ్, తర్వాత షేకింగ్. ముగించేస్తాను. పరిశుద్ధాత్మ దేవుడు మళ్ళీ నింపబడ్డారంట. వారు కూడిన చోటు, వారు కూర్చున్న చోటు కంపించిపోయిందట. షేకింగ్, భూకంపం వచ్చేసింది. వారు కదిలిపోయింది. ఒక్కసారి ప్రార్థన చేస్తుండగా ఆత్మతో నింపబడ్డారు. మళ్ళీ వీధుల్లోకి వెళ్ళారు, మళ్ళీ సంఘాల్లోకి వెళ్ళారు, వాక్యం బోధించారు, మళ్ళీ సభలు పెట్టారు. వేల కొల మంది బాప్తీసం పొందారు. ఇక లెక్కలేదు, అనేకులు అయిపోయారట. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను ముగిస్తున్నాను. ప్రేయింగ్, షేకింగ్, తర్వాత 32 నుంచి టైం లేదు కనుక 37 వరకు షేరింగ్. ఏం జరిగిందండి? షేరింగ్. 32 నుంచి 37 వరకు ఏం జరిగిందంట? షేరింగ్ అంటే వాళ్ళు ఏకాత్మ ఏక మనసు గలవై వారి చిర స్థిర ఆస్తులను, స్థిర చర ఆస్తులను పట్టుకొచ్చి ఎక్కడ పెట్టారట? చర్చిలో పెట్టేశారు. దేవుని కూటాలకు పెట్టడానికి, లేకపోతే కార్యక్రమాలు చేయడానికి, లేకపోతే దేవుని మందిరం కట్టడానికి. ఇదిగో అయ్యగారు, ఇదిగో దేవుడు ఇంత గొప్ప కార్యం చేశాడు, ఇదిగోండి నా అమౌంట్, ఇదిగోండి నా 10,000 ఇదిగోండి నా 20,000 ఇదిగోండి నా నెల జీతం ఇదిగోండి అని దేవునికి అక్కడ ఉంది చాలా చక్కగా రాశాడు. చర స్థిర ఆస్తుల్ని పట్టుకొచ్చి ఎక్కడ పెట్టారంటమ్మా? షేరింగ్ అంటారు దాన్ని. ఏమంటారు? షేరింగ్. కాబట్టి ప్రేయింగ్, షేకింగ్, షేరింగ్. ప్రార్థన చేసేటప్పుడు దేవుడు షేక్ చేస్తాడు, హృదయాలను షేక్ చేస్తాడు, మనుషుల్ని షేక్ చేస్తాడు. తర్వాత షేరింగ్. 37వ అధ్యాయం కూడా అక్కడ బర్నబా అని ఒక ఆయన ఉన్నాడు. బర్నబా ఆయన పేరు ఆదరణ పుత్రుడు అని పిలువబడే బర్నబా ఆయన ఏం చేశాడంటమ్మా? ఏం చేశాడంటమ్మా ఆయన? చాలా ఎకరాల పొలం ఉందంట.
అమ్మేసి వెల తెచ్చేసి పాస్టర్ గారికి ఇచ్చేసాడు. అయ్యారు నాకు 10 ఎకరాలు ఉందండి, అమ్మేశాను, సేవకు వాడను అన్నాడు. చర్చి కట్టించిండు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. మనం ఒక 5,000 10,000 ఇవ్వడానికి చాలా ఇబ్బంది పడతాం. కానీ ప్రతి సంవత్సరం వారు సభలు పెడుతూ ఒక్కొక్కరు 10-20 వేలు ఒకరోజు భోజనం ఖర్చు అంటే ఇంచుమించు 30,000 ఖర్చు అవుతున్నాయి. మనం జీవితకాలంలో ఒక మందిరం కట్టడానికి 5,000 10,000 ఇవ్వడానికి చాలా ఇబ్బంది పడతారు. ప్రతి సంవత్సరం చేస్తున్నారు. అలా ఎలా చేస్తున్నా నాకు అర్థం కావట్లేదు. ప్రియులారా, దేవుని యొక్క పనిలో మనము సహకారులుగా ఉంటూ దేవుని యొక్క పనిలో మనం చేతులు కలపవలసిన వారు అయితే నేను ముగిస్తున్నాను. పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు ఇవి నువ్వు ఆయన కోసం సాక్ష్యం చెప్తావా? మౌనంగా ఉంటావా? ఆయన కోసం ప్రార్థన చేస్తావా? షేరింగ్ చేస్తావా? సహకరిస్తావా? తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఇంతవరకు ఎత్తబడిన వాక్యం ఫలింప చేయండి. అనేక సంఘాల సాక్షులుగాను నీకు శిష్యులుగాను చేయమని, నీ పరిచర్యల వారు పాలుభాగస్తులుగాను, బెదిరింపుల మధ్యన నిలబడేవారుగాను, సహకారులుగాను, నీకు ఇష్టలుగాను వారు జీవించినట్లుగా కృప చూపమని, ఎత్తబడిన వాక్యం ఫలింప చేయమని యేసు ప్రభు వారి పేరిట వేడుకొనుచున్నాము తండ్రి.